హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మనం కిచెన్లో బొంబాయి ఖారీలు చేసుకుందాం. బొంబాయి ఖారీలు అంటే అందరికీ తెలుసు కదా. టీ మార్నింగ్ టైంలో టీలో ఈ ఒక్క ఖారీ తింటే చాలు, 1-2 ఖారీలు తింటే మనకు ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కూడా అవసరం లేదు. ఆ ఖారీలను మనం బయట కొనుక్కొచ్చుకునే బదులు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కడ మిస్ కాకుండా వీడియో మొత్తం చూడండి. ఎక్కడ మిస్ అయినా మీకు ఈ ఖారీల రెసిపీ అనేది మిస్ అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ మీరు వీడియో మొత్తం క్లియర్గా స్కిప్ చేయకుండా చూడండి. దీనికి ఏమేం కావాలో ఎలా చేయాలో మీకు అన్నీ డీటెయిల్గా ఉంటాయి, చూద్దాం ఇప్పుడు.
ఫస్ట్ అయితే మనము 2 కప్పుల మైదా తీసుకుందాం. మీకు క్వాంటిటీ కరెక్ట్గా తెలవడానికి నేను ఈ కప్పు యూజ్ చేస్తున్నా చూడండి. ఓకేనా? ఈ కప్పుతోటి 2 కప్పుల మైదా తీసుకుందాం. 1, ఓకే, 2 కప్స్ మైదా. ఇప్పుడు దీంట్లో నెయ్యి వేసుకుంటున్నా నేను, ఒక 1 టేబుల్ స్పూన్. చూడండి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి. ఇది నేను ఫ్రెష్గా ఇంట్లోనే తయారు చేసుకున్న నెయ్యి. ఇది మొత్తం వేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్, అంటే జస్ట్ ఎంత ఒక 2 చిటికెలంత, ఒక పావు టీ స్పూన్ అనుకోండి, వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. బాగా ఇట్లా ప్రెస్ చేసుకుంటే కాదు, పిండికి మొత్తము ఈ నెయ్యి అనేది పట్టాలి. ఇట్లా పొడి పొడిగా రావాలి. చల్లటి నీళ్ళతోటే మొత్తం కలిపేసుకోవాలి పిండి. మనము బాగా మెత్తగా కూడా కలుపుకోవద్దు, జస్ట్ చపాతీ పిండిలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, మన పిండిని ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని కొంచెం స్మూత్ చేసుకుందాం. మన ప్లాట్ఫామ్ మీద పెట్టుకొని కొంచెం పొడి పిండి అద్దుకుందాము. అందుకని కొంచెం ఇట్లా స్మూత్గా చేసుకుందాం. వేస్తే ఏంటంటే మనకు మైదా చపాతీ చేసేటప్పుడు మనకు పగిలిపోకుండా మంచిగా స్మూత్గా సన్నని లేయర్ వస్తుంది. ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసుకోవచ్చు మనము ఖారీ చేసే చపాతీని.
ఒక 10 నిమిషాలు కష్టపడ్డామనుకోరి మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇట్లా ఇంట్లోనే వేసుకోవచ్చు, బయట ఆయిల్స్ ఏమేసి చేస్తారు అన్న టెన్షన్ కూడా ఉండదు మనకు. ఓకే, చూసిరా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక్క 10 నిమిషాలు కొంచెం ఆయిల్ అన్నా నెయ్యి అయినా ఏదైనా సరే పెట్టేసుకొని ఆరిపోకుండా ఉండడానికి ఒక 10 minutes పక్కన పెట్టుకుందాం. మనం కారీకి చపాతీ చేసుకుంటాం కదా, దాని మీద లేయర్గా రావడానికి ఒక పేస్ట్ రాస్తారు ఎక్కడ బేకరీలలో, దాన్ని మార్జరిన్ అంటారు. దాన్ని మనం ఇంట్లోనే హోమ్ మేడ్లో కూడా చేసుకోవచ్చు. మీకు చూపిస్తున్నా చూడండి, ఎలాంటి కెమికల్ ఐటమ్స్ ఏం లేకుండా జస్ట్ నెయ్యితోటి. నెయ్యి నేను 2 టేబుల్ స్పూన్ అంటే 4 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నారనుకో చూడండి. ఓకే, నేను ఈ కర్రీ గంటెతోటి మీకు 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసిన. మీకు ఇలాంటిది ఉంటే ఇలాంటిది వాడుకోండి, లేదు అంటే ఇట్లాంటిది ఉంటుంది కదా మనకు టేబుల్ స్పూన్ మెజర్ ఉంటుంది కదా, దీంతో 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము 2 టేబుల్ స్పూన్ల కార్న్ స్టార్చ్ చేస్తున్నా. మీకు కార్న్ స్టార్చ్ లేదనుకోండి మైదా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మైదాతోటి కొంచెం గట్టి పడుతుంది మనకు, అది లేయర్స్ విడగొట్టడానికి టైం తీసుకుంటుంది. కార్న్ స్టార్చ్ అనుకో తొందరగా అయిపోతుంది. ఓకే, 2 స్పూన్లు వేసిన కదా, దీన్ని ఇప్పుడు మంచి పేస్ట్ లాగా చేసుకుందాం. నెమ్మదిగా కలుపుకోవాలి. చూడండి, మనం ఇట్లా కలుపుకున్నాం కదా, ఇది మనకు హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి కొంచెం కలర్ క్రీమ్గా ఉంది. అదే మీరు బటర్ ఉందనుకోండి, బటర్ అయినా సరే ఆయిల్ అయినా సరే, ఆయిల్ వేసుకుంటే ఇంకా కొంచెం వైట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక్క 10 నిమిషాలు మనం ఇప్పుడు పిండి ఆ రోల్స్ వేసుకునే లోపు పక్క పెట్టుకున్నాం అనుకో చిక్కగా అయిపోతుంది. ఓకే, ఇప్పుడు 15 minutes అయింది కదా, మన పిండి తీసుకుందాం. ఇప్పుడు చూడండి సాఫ్ట్గా అయిపోయింది కదా. ఓకే, దీన్ని తీసుకుందాము.
దీన్ని ఇప్పుడు ఈక్వల్ పార్ట్స్ కట్ చేసుకుందాం. ఎందుకంటే మనకు చపాతీలన్నీ ఒకటే సైజు రావడానికి ఈక్వల్గా కట్ చేసుకోవడం. మీరు చాకుంటే చాకుతో కట్ చేసేసుకోండి. ఒకవేళ పెద్దగా చేసుకోవాలనుకున్నారనుకో ఈ సైజు సరిపోతుంది. కొంచెం నాలాగా చిన్నగా వేసి ఒక 6 పీసెస్ చేసుకున్నారనుకో మనకు లేయర్స్ ఎక్కువ వస్తాయి. ఓకే, చూసిరా, ఇవన్నీ ఇట్లా చేసి పక్కన పెట్టుకుందాము. ఓకే, ఇట్లా ముద్దలన్నీ వేసి, ఓకే, మనం ఇట్లా ముద్దలన్నీ రెడీ చేసుకున్నాం కదా, వీటిని ఇప్పుడు ఒక్కొక్కటిగా చపాతీగా చేద్దాము. చూడండి, వాటి పక్కకు పెట్టుకుందాము. ఫస్ట్ ఒక చపాతీ తీసేసుకొని మీకు ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసేసుకోండి. ఈ చపాతీ పల్చగా చేయడంలోనే ఉంటుంది మన Khari biscuit recipe అంతా. చూసారా ఎంత పల్చగా నా ఫింగర్స్ కనిపిస్తున్నాయి ఇందులో మీకు. ఓకేనా, ఇట్లనే అన్నీ చేసుకోవాలి. ఓకే, మనం ఇట్లా చపాతీ షీట్స్ అన్నీ వేసుకున్నాం కదా, చూడండి అన్నీ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు మీకు అసలు ప్రాసెస్ చూపిస్తా. మీకు చెప్పాను కదా కార్న్ స్టార్చ్ నెయ్యి కలిపితే పేస్ట్ ఎట్లా అవుతుందో చూసిరా. ఇగో దీన్నే మోజరిన్ అంటారు. మనకు బేకరీలలో దొరుకుతుంది మోజరిన్ అంటారు. దీన్ని మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకున్నాం. చూసిరు కదా ఎంత పేస్ట్ లాగా అయిపోయిందో. దీన్ని ఇట్లానే వేసుకొని మనం యూజ్ చేసుకోవడం. రైట్, ఇక నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ అయితే దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకుంటే ఇట్లా పేస్ట్ అయిపోతుంది. మీరు గడ్డగట్టిందని భయపడాల్సిన అవసరం లేదు. ఇట్లా కలిపేసుకుంటే చూసిరా పేస్ట్ లాగా అయిపోయింది. ఓకే, ఇప్పుడు మనం చపాతీలన్నీ మంచిగా లేయర్స్ లాగా ఫామ్ చేసుకుందాం. చూడండి, ఫస్ట్ ఒకటి పెట్టినా కదా నేను, ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని మనం తీసుకొని అక్కడక్కడ అక్కడక్కడ కొంచెం పెట్టుకుంటూ మంచిగా మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఎక్కడ కూడా ప్లేస్ ఉండకుండా మంచిగా స్ప్రెడ్ చేసేయాలి. ఇది ఫింగర్ తోటి అయితేనే సెట్ అవుతుంది. బ్రష్ పెట్టి చేసిర్రు అనుకోండి మీకు ఎక్కడ ఎంత అంటింది అనేది మీకు అది తెలియదు. ఫింగర్స్ తోటే మంచి ఇట్లా రాసేసుకోవాలి అన్నిటికీ.
మీకు అవసరం ఉన్నంత తీసుకుంటూ మంచిగా స్ప్రెడ్ చేసేయండి. ఓకేనా? చూసిరా, మొత్తం స్ప్రెడ్ చేసినాం కదా. ఇప్పుడు కొంచెం మైదా చల్లుకుందాం, జస్ట్ పించ్, రైట్. ఇప్పుడు నెక్స్ట్ చపాతీ పెడదాం. దీనిపైన ఒక నిమిషం, ఓకే, నెమ్మదిగా పెట్టేసుకొని, ఓకేనా. చేసే పని స్లోగా చేయడమే. మళ్ళీ సేమ్ ప్రాసెస్, మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేయడమే. మెయిన్ స్టెప్ ఇదే, దీన్ని అస్సలు మిస్ చేయొద్దు. సేమ్ రాసేసుకున్నాం కదా. మళ్ళీ ఇప్పుడు కొంచెం మైదా జస్ట్ స్ప్రింకిల్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక చపాతీ, రైట్. ఓకే, మనం లాస్ట్ ఇది కూడా పెట్టుకున్నాం కదా. మీకు ఒకవేళ ఒక 10-12 చపాతీలు అయినాయి అనుకోండి, ఒక 6 ఒకసారి, ఒక 6 ఒకసారి పెట్టేసుకోండి, బాగుంటుంది. ఓకే, ఇప్పుడు దీని మీద కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేసేసుకొని చూడండి. ఇప్పుడు నేను ఎట్లా మలుస్తున్నానో జాగ్రత్తగా చూడండి. ఓకే, మిస్ అవ్వద్దు, కొంచెం మిస్ అయితే మీకు అర్థం కాదు. దీనిపైన మళ్ళీ ఒక్కసారి ఈ పేస్ట్ మొత్తం రాసుకుందాం, నెయ్యిది, రైట్. ఓకేనా? మళ్ళీ ఇప్పుడు దీన్ని ఇట్లా, ఓకే, ఇప్పుడు ఇక్కడ ఒకసారి రాసేసుకొని మళ్ళీ దీన్ని ఇట్లా మలవాలి. చూస్తున్నారనుకుంటున్నా జాగ్రత్తగా, రైట్. ఓకే, ఇప్పుడు దీన్ని ఇలా చూసిర్రా? చూసిర్రు కదా ఎట్లా మలిసినో. ఇప్పుడు దీన్ని మనము ప్లేట్లో పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రీజర్లో కాదు, ఫ్రిడ్జ్లో ఒక 10 minutes పెట్టుకుందాం. అప్పుడు ఇదంతా సెట్ అయిపోతుంది మనకు. ఇప్పుడు నెక్స్ట్ 4 చపాతీస్ చేసుకుందాం. నాకు 8 షీట్లు అయినాయి కదా, సేమ్ ప్రాసెస్.
మీకు ఫస్ట్ చపాతీకి ఇది రాసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది కావచ్చు, కానీ నెక్స్ట్ మీకు ఆటోమేటిక్గా అలవాటైపోతుంది. రైట్, ఓకేనా? మీకు ఈజీగా అర్థం కావడానికి నేను మళ్ళీ మళ్ళీ చేసి చూపిస్తున్నా, మిస్ అవ్వకుండా చూడండి. ఒకవేళ ఏదన్నా ఒక చపాతీ మీకు చిన్నగా అనిపించినా నో ప్రాబ్లం, టెన్షన్ ఏం లేదు, ఎందుకంటే అది లోపలికి వెళ్ళిపోతుంది. ఓకేనా? రైట్, ఇప్పుడు మిగతా అన్నీ ఇట్లనే స్ప్రెడ్ చేసుకుందాం. చూడండి, నాకు 2 కప్పుల మైదాకు ఎగ్జాక్ట్లీగా ఈ నేను కలుపుకున్న పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. తెలుసు కదా, 4 table spoon oil, 2 table spoon corn starch. లేదంటే మైదా కలుపుకోవచ్చు, ఈక్వల్గా సరిపోతుంది. మనకు 8 షీట్లు వస్తాయి, ఇది అన్నిటికీ స్ప్రెడ్ అవుతుంది. ఓకే, ఇది కూడా రెడీ అయిపోయింది. ఓకే, ఇప్పుడు దీన్ని కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఓకే, మనం ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చినాం కదా. ఓకే, ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసి మనము చపాతీలాగా చేసేసుకుందాం. కొంచెం పిండి చల్లుకొని ఇలా స్ట్రేట్గా మళ్ళీ ఇలా బాగా ప్రెషర్ పెట్టద్దు, నెమ్మదిగా రోల్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంకొకటి ఏంటంటే బాగా సన్నం కూడా చేయొద్దు. ఓకే, స్ప్రెడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నెమ్మదిగా దీన్ని మనము మీకు కట్ చేసి చూపిస్తా. చూడండి, మీకు ఎక్కడన్నా కొంచెం లావు సన్నం అనిపిస్తే దాన్ని సెట్ చేసేసుకోండి. ఎనఫ్. వీటిని మనం పీసెస్ ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకుందాం. మీ దగ్గర కట్టర్ ఉంటే దాంతో చేసుకోండి, నాకు లేదు కాబట్టి నేను చాకుతో వేస్తున్నా. ఇంకొకటి, ఈ ఎడ్జెస్ మీకు కరెక్ట్ రాలేదనుకో ఇది తీసేయండి, తీసి పక్కన పెట్టేసుకోండి. అదేం వేస్ట్ కాదు, కాకపోతే పక్క పెట్టేసుకోండి షేప్ కోసం. రైట్, ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో చిన్నగా కావాలంటే చిన్నగా, లేదు నేనైతే దీంట్లో ఒక్క దాంట్లో 3 చేస్తున్నా. చూడండి, కొంచెం ఇది లావ్ అనిపిస్తుంది కదా, ఇందులో మళ్ళీ ఒకటి వేసుకుందాం. రైట్, సరిపోతుంది కదా మనకి షేపు. చూడండి లేయర్స్ కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో చూసిండ్రా. ఓకే, ఇప్పుడు ఇవన్నీ పక్కా పెట్టుకొని ఆయిల్లో వేయించుకుందాం. ఇంకొకటి, మీకు కొంచెం సన్నం కావాలనుకోండి సన్నం చేసుకుందాం. ఇవో నేను సన్నంగా కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఇట్లా పొడుగ్గా వస్తాయి కదా మనకు బాగుంటుంది. Right, enough. Okay, ఇప్పుడు ఇవన్నీ మంచిగా ప్లేట్లో పెట్టేసుకొని ఆయిల్లో వేయించుకుందాం. చూడండి, ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయినాయి. మీకు నచ్చిన షేప్లో చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇక్కడ ఆయిల్ మనం హీట్ చేసుకుందాము. అయితే ఆయిల్ అనేది బాగా హీట్ కావద్దు, జస్ట్ మనం ఇట్లా చేతి పెడితే మనకు ఆవిరి అనేది ఇట్లా వేడిగా తగిలితే సరిపోతుంది. బాగా హీట్ చేసిర్రు అనుకోండి, మన కారీలు అనేటివి పైన వేగుతాయి, లోపల వేగక పొరలు అనేటివి విచ్చుకోవు, గట్టిగా తప్పబడిపోతాయి. తప్పబడడం అంటారు కదా మన తెలంగాణలో, అట్లయితే. అందుకే ఫస్ట్ ఇది ఇంపార్టెంట్గా చూసుకోండి. దీన్ని మనం ఇట్లా చేయి పెడితే ఆయిల్ వేడి అనేది మనకు తగిలితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక్కొక్కటి వేసుకుందాం ఇందులో. చూసారా, జస్ట్ బుడగలు వస్తున్నాయి మనకు. ఫుల్గా నింపుకోకండి ముకుడును కూడా, ఎందుకంటే అవి విచ్చుకుంటాయి కాబట్టి కొంచెం ఇట్లా పొంగుతాయి కాబట్టి దానికి స్పేస్ కావాలి వాటికి. ఎనఫ్, సరిపోతాయి. ఇప్పుడు అవే పైకి తేలే వరకు చూద్దాం మనం. చూడండి, మెల్లిగా పైకి వస్తున్నాయి కదా, అట్లా రావాలి. ఇప్పుడు పైకి వచ్చినాయి కదా, వచ్చినాక మెల్లగా ఒక ఫోర్క్ తీసుకొని జస్ట్ ఇట్లా ఫ్లిప్ చేయాలి. నెమ్మదిగా చేయాలి, ఫాస్ట్గా కూడా కాదు. చూడండి అవి ఎట్లా పొంగుతున్నాయి, మీకు కనిపిస్తున్నాయా? ఎందుకంటే విడిపోతే, మళ్ళీ విడిపోతే మనం చేసిన కష్టం అంతా వృధా. చూసిరా మన కారీలు ఎంత మంచిగా వేగుతున్నాయో, లేయర్స్ లేయర్స్ వచ్చుకుంటూ. నెమ్మదిగా సిమ్ మీద పెట్టే వీటిని మొత్తం కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టారనుకోండి ఇట్లా లేయర్స్ ఫామ్ కావు. ఓకే, తీసుకుందాం మనం. ఓకే, చూసారా మరి కారీలు ఇంట్లోనే ఈజీగా ఎంత జస్ట్ హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మన ఖారీలు రెడీ అయిపోతాయి.
మరి చూసారు కదా మన ఖారీల రెసిపీ మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే నాకు ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళకుంటే షేర్ కూడా చేయండి. ఎందుకంటే ఇంత ఈజీగా మన చేతులతోనే మనమే ఇంట్లో ఒక హాఫ్ అన్ అవర్లో ఖారీలు ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక 1 మంత్ 2 మంత్స్ వరకు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ డిష్ నచ్చని వాళ్ళంటూ ఎవరూ ఉండరు నాకు తెలిసి. అందుకే నచ్చిన వాళ్ళు నాకు ఒక చిన్న లైక్ చేయడం మర్చిపో.